ఈరోజు Adi Sankaracharya స్వామి రాసిన నారాయణ స్తోత్రం పాడానండి. బాగుంటే వినగలరు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గోవింద గోవింద నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. కరుణాపారావార వరుణాలయ గంభీర నారాయణ. నవనీరద సంకాస కృతకలికల్మషనాశన నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. యమునా తీర విహార ధృత కౌస్తుభమణిహార నారాయణ. పీతాంబర పరిధాన సుర కళ్యాణ నిదాన నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. మంజుల గుంజాభూష మాయా మానుష వేష నారాయణ. రాధా అదర మధురసిక రజనీకర కుల తిలక నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. మురళీగాన వినోద వేదస్తుత భూపాద నారాయణ. వారిజ భూషాభరణ రాజీవ రుక్మిణీ రమణ నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నాయ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. జలరుహదల నిభనేత్ర జగదారంభక సూత్ర నారాయణ. పాతక రజనీ సంహార కరుణాలయ మాముద్దర నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. అగబక్షయం కంసారే కేశవ కృష్ణ మురారే నారాయణ. హాటక నిభ పీతాంబర అభయం కురు మే మావర నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. దశరథ రాజకుమార దానవ మద సంహార నారాయణ. గోవర్ధన గిరిరమణ గోపీ మానస హరణ నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. సరయూతీర విహార సజ్జన రుచి మందార నారాయణ. విశ్వామిత్ర మకత్ర వివిధ పరాసు చరిత్ర నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. ధ్వజ వజ్రాంకుశపాద ధరణీ సుత సహ మోద నారాయణ. జనకసుతా ప్రతిపాల జయ జయ సంస్మృతిలీల నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. దశరథ వాగ్ధృతి వార దండకవన సంచార నారాయణ. ముష్టిక చానూర సంహార మునిమానస విహార నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే.
వాలి నిగ్రహ శౌర్య వరసుగ్రీవహితార్య నారాయణ. శ్రీ మురళీకర ధీవర పాలయ పాలయ శ్రీధర నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. జలనిధి బంధన ధీరా రావణ కంఠ విదార నారాయణ. తాటకమర్దన రామ నటగుణ వివిధ ధనాఢ్య నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. గౌతమ పత్ని పూజన కరుణా గణావలోకన నారాయణ. సంభ్రమ సీతాహార సాకేతపుర విహార నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే గోపాల హరే. అచలోద్ధృతి చంచత్కర భక్తానుగ్రహ తత్పర నారాయణ. నైగమగాన వినోద రక్షిత సు ప్రహ్లాద నారాయణ. నారాయణ నారాయణ జయ గోవింద హరే నారాయణ. నారాయణ నారాయణ జయ గోపాల హరే నారాయణ. నారాయణ నారాయణ నారాయణ. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమో వాసుదేవాయ నమః.